భాస్కర శతకము. అంగన నమ్మరాదు తన యంకెకురాని మహాబలాఢ్యు వే భంగుల మాయలొడ్డి చెరుపందల పెట్టు వివేకి అయిన సారంగధరుం బదంబులు కరంబులు గోయగజేసెదొల్లి చిత్రాంగి యనేకముల్ నుడువరాని కుయుక్తులు పన్ని భాస్కరా. తాత్పర్యము: భాస్కరా, పూర్వము చిత్రాంగి అను ఒక స్త్రీ తన కామోద్రేకముచే బుద్ధిమంతుడైన సారంగధరుని తన కామము తీర్చమని కోరగా అతడు నిరాకరించెను. అందుకని కోపంతో ఆమె ఎన్నో కుతంత్రములు పన్ని అతని కాళ్ళు చేతులు ఖండింపచేసెను. స్త్రీలు తమ ఉద్దేశ్యములకు అనువుగా ప్రవర్తించనివాడు ఎంత బలవంతుడైనా అతడిని పాడు చేయుటకే ఆలోచిస్తారు. కాబట్టి స్త్రీలను నమ్మరాదు అని ఈ పద్యం యొక్క భావం.